రాజకీయ నేతలు రొమాన్స్ వీడియోలతో అడ్డంగా దొరికిపోతున్నారు. ఏ పార్టీ వారైనా ఇందులో ఇరుక్కుపోయి తన ఇమేజ్ను డ్యామేజ్ చేసుకుంటున్నారు. తాజాగా ఏపీలో ఓ ఎమ్మెల్యే రొమాంటిక్ టేప్స్ కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఇంతకీ ఆయనెవరో తెలుసా? అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే. ఏపీలో సెక్స్ టేప్స్ కలకలం రేపుతున్నాయి. ఇప్పటికే Y C P M L C Ananthababu nude video రచ్చయింది. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వంతైంది. తాజాగా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వార్తల్లోకి వచ్చేశారు. ఆయనకు సంబంధించిన సీక్రెట్ వీడియోలు వెలుగులోకి వచ్చాయి. ఈ వ్యవహారం ఇంటాబయటా హాట్ టాపిక్గా మారింది. మత్తుమందు ఇచ్చి తనను బెదిరించి లైంగికంగా వాడుకున్నారన్నది బాధితురాలి ఆరోపణ. చెల్లీ చెల్లీ అంటూనే దారుణానికి తెగబడ్డారని పేర్కొంది. తనపై చేసిన అఘాయిత్యానికి పాల్పడిన వీడియోను రిలీజ్ చేసింది. ఎమ్మెల్యే అత్యాచారం ఆరోపణలపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ప్రజాప్రతినిధి అయి ఉండి ఇలాంటి నీచమైన పనులు చేయటం దారుణమని వాపోతున్నారు. ఈ ఘటనపై లోతైన విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు కోనేటి ఆదిమూలం. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్యే తనపై ఒత్తిడి తెచ్చాడని, వేధింపులు భరించలేక లొంగిపోయానని మనసులోని మాట బయటపెట్టింది బాధితురాలు. ఈ వ్యవహారం తన కుటుంబంలో చిచ్చురేపిందని తెలిపింది. ఆయన వ్యవహారాలు బయటపెట్టేందుకు సీక్రెట్ కెమెరాతో రికార్డు చేసి మీడియాకు ఇచ్చినట్టు తెలిపింది. తన ప్రాణానికి హాని ఉందంటూ సీఎం chandrababu కు లేఖ రాసింది బాధితురాలు. అర్ధరాత్రి వేళ వీడియో కాల్స్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నారని, తన ఇంట్లో గొడవలు తీవ్రమైనట్టు చెప్పింది. ఇప్పుడు తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నట్టు గోడు వెళ్లబోసుకుంది. రాసలీలల వీడియోపై టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం రియాక్టయ్యారు. ఆ వీడియోతో తనకు సంబంధం లేదని, మార్ఫింగ్ చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసే తనపై కుట్ర చేశారని ఆరోపించారు. ఆ వీడియో ఎలా వచ్చిందో దేవుడికే తెలియాలన్నారు.